హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలాగున్నారు? నేనైతే మరి చాలా ఏడుపులు మోరలతోన్నాను ఈరోజు అయితే. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, చక్కం మంది ఏం చేస్తారంటే ఫుల్ కళ్ళు తాగేసి చీపురు కట్ట కానీ కర్ర పుల్ల కానీ ఏదో ఏది దొరికినా అది దొరికితే మరి తెచ్చిన ఆవిడికైతే పెళ్ళాంకి అయితే కొట్టుకుంటారు. మీ కన్నా నాన్న వాళ్ళ దగ్గర వెళ్ళు, మీ అమ్మ వాళ్ళ దగ్గర వెళ్ళు అనేసి కొట్టుకుంటారు అన్నమాట. ఆరు గంటల మార్నింగ్ అయితే నేను హుకుంపేట వెళ్ళేసాను, మా పాప దగ్గర వెళ్ళేసి వచ్చి మరి మా ఆవిడ ఉంది కానీ ఆవిడ లేనట్టు ఇంత కష్టపడుతున్నాను ఆయన అన్నమాట. నా బట్టలు అయితే ఈ బట్టలు కొద్దిగా మాస్క్ అయిపోయింది, అందుకనే కొద్దిగా ఉతికేద్దాం అనేసి మరి ఉతుకుతున్నాను. మరి పిల్లము లేనా అతను అయితే మరి చాలా చాలా బాధగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి పనులు అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఇలాగా ఆడమ్మాయితోనే ఆడమ్మాయిలాగానే మరి చేసుకుంటారు అన్నమాట. వాళ్ళు ఒకటి, ఇప్పుడు మరి అమ్మాయి లేనివాడు ఒకటి, ఏరాళ్ళిద్దరు చేసుకున్నవాడు ఒకటి. అదే ఏరాళ్ళిద్దరు చేసుకున్న వాడికి ఏమంటారు అయితే, సండ్లి కోయిల బొడ్లి ఊడ్చి, బొడ్లి కోయిల సండ్లి ఊడ్చి, ఎటా ఖాయ్ జీవను ఎటా ఖాయ్ జీవను ఠకరీ పారా మైజీ అలే కుకురు సోమాను అంటారా ఫ్రెండ్స్. అదే అన్నమాట. మనము తెచ్చిన ఆవిడికైనా మరి ఒక దేవుడికి పోదించినట్టే పోదించాలి ఫ్రెండ్స్. మన మన ఒంటి బట్టలు మరి నీట్గా ఉతికిస్తుంది. మనము ఎక్కడైనా బయటకు వెళ్ళి ఉండి ఇంటికి వచ్చిన సారికి అయితే మరి అక్కడ నీళ్ళు తెచ్చి పెట్టేస్తుంది. మనం తానం చేయవచ్చు నీట్గా. మరి తానం చేసి మరి ముఖం అంతా మరి సున్న పౌడర్ రాసుకోవచ్చు, తల్లకైతే నూనె రాసుకోవచ్చు. మరి ఏ పనికి మరి గుర్తు లేకుండా అలా తిరగవచ్చు అన్నమాట. మన ఇంటి పిల్లము మన ఆవిడ ఇంటికి ఉంటే మన తెచ్చిన ఆవిడకైతే ఇంత కొంతైనా ఇబ్బంది అయితే చేయవద్దు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి బాధలు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఒక పాట అయితే ఉంది, చెప్తాను. ନନା ମୁରସିଲା କେବେ କି କେବେ, ନନି ମୁରସିଲେ ଏବେ ରେ ନନି, ଯାହା ଫୁଲ ଯାହା ଫୁଲ ରେ ମଜା, ଯାହା ଫୁଲ ଯାହା ଫୁଲ। ନନା ମୁରସିଲେ କେବେ କି କେବେ, ନନି ମୁରସିଲେ ଏବେ, ఏ బాబు నని మురసిలే ଏବେ అనేసి పాట కూడా పాడతారన్నమాట. ఇప్పుడు మనం తెచ్చిన ఆవిడికి కొట్టడం తిట్టడం చేసామనుకో, మన మగవాళ్ళు మరి అనుకుంటే ఎప్పుడో ఎప్పుడో అమ్మాయి దొరుకుతుంది. కానీ ఆడ అమ్మాయి మరి కొద్దిగా అది తుప్ప కానీ చెట్టు కానీ కొద్దిగా అడ్డగా అయితే సారి దానికి మొగుడే మొగుడు దొరుకుతాడు అన్నమాట. ఎక్కడ గట్టుకెళ్ళినా మొగ్గుడే, పుట్టకెళ్ళినా మొగ్గుడే, ఒక చేనుకి వెళ్ళినా మొగ్గుడే, ఒక మరి చిన్న తుప్ప అడ్డు అయినా కానీ దానికి మొగ్గుడే ఉంటాడు అన్నమాట. అది పాట రూపంగా అయితే అప్పుడు పూర్వకాలం వాళ్ళు అయితే ఈ పాట రూపంగా ఇక్కడ కల్పిస్తారు అన్నమాట. ఫ్రెండ్స్, ఇంకా ఒకసారి చెప్తాను. ନନା ମୋର ସିଲେ କେବେ କି କେବେ ନନି ମୋର ସିଲେ ଏବେ ହେ ଯାଇ ଫୁଲରେ, ନନି ମୋର ସିଲେ ଏବେ ରେ ନନି ଯାଇ ଫୁଲରେ। ନନା ମୋର ସିଲେ କେବେ କି କେବେ ନନି ମୋର ସିଲେ ଏବେ, ନନି ମୋର ସିଲେ ଏବେ ରେ ଗୁଲାପି ନନି ମୋର ସିଲେ ଏବେ అనేసి పాట రూపంగా అయితే అప్పుడు పూర్వకాలం వాళ్ళైతే ఇక్కడ కలిపేశారన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ బట్టలు అయితే మూడు రోజులు వేసుకున్నాను. మూడు మూడు రోజుల్లో అది ఒరిస్సా మన ఆంధ్ర హుకుంపేట పాడేలా తిరిగాను. తిరిగేసిన తసారికి మా ఆవిడ అయితే ఎన్ఆర్జీ ఉపాధి పనికి అయితే వెళ్ళి ఉంది. అది వచ్చేలోపు ఇది ఉతికేసి ఆరబెట్టి మరి తాను చేసి ఉంటాననేసి ఇలాంటి పని అయితే చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేను ఇలాంటి పని కూడా నాకు తెలుసు చిన్నప్పటి నుంచే, కానీ కొద్దిగా మా ఆవిడ ఉంది కాబట్టి ఎక్కువ మరి పని అయితే చేసుకున్నాను అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి పనులు అయితే ఉంటుంది. మీరు నా స్నేహితులు, నా ఫ్రెండులు, నా అత్త మామ లాంటి వాళ్ళు, నా అక్క చెల్లి లాంటి వాళ్ళు ఎవరైనా కానీ భార్య ముగ్గురు అయితే గొడవ లావకండి, ఓకే? నేను చెప్తున్నాను, సింగర్ మల్లన్న గారు చాలా చాలా అందరికీ చాలా బుద్ధి చెప్తాను అన్నమాట. మరి కోపం వస్తుంది అనుకో పడాపడా కొట్టేస్తాను అన్నమాట. ఇప్పుడైతే శంకరమెట్టు నుంచి ఒక అని అయితే ఫోన్ చేసి ఉండాడు. ఈ వీడియో చూసాడంటే మరి ఇంకా ఫోను ఫోను మీద ఫోను చేస్తాననేసి నాకైతే ఉద్దేశం ఉందిలే. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చేసి నేను ఉతికేస్తాను. ఈ బట్టలు మూడు జతలు అన్నమాట. ఆ రెండు బనియాలు, ఒకటి ఇది అయితే తెలంగాణ వాళ్ళైతే అంగి అంటారు, మన ఆంధ్రాలో అయితే సొక్కా అంటాం ఫ్రెండ్స్. సొక్కా సొక్కా అంటే మన కొండ భాషతో కూడా సొక్కావి అంటాం, ఒడియాతో అయితే సొక్కావి అంటారు, తెలంగాణ వాళ్ళైతే అంగి అంటారు ఫ్రెండ్స్. అంగి అంటారు. మనం దానం చేసి ఉన్నాం కదా, దానికైతే ఒడ్లు అంటారు అన్నమాట. తెలంగాణ వాళ్ళు ఒడ్లు అంటారు, మనమైతే గొడ్లుకైతే ఎడ్లు అంటాం. అది జోల జోల గడుకే మూస పహారే పగోడి బాసాలో నోని పారే పగోడి బాస. ఫ్రెండ్స్, అదే గడ్డ జొల్ల జొల్ల గడుకే మూస పహారే పగోడి బాస అంటే ఇప్పుడు గడ్డకి తీసుకెళ్ళడం సాలకపోయి ఇక్కడ కొల్లాయి దగ్గర అయితే ఉతుకుతున్నాను అనేసి చెప్తున్నాను నేను. అదే అన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీరు నీట్గా చూడండి. అవును, సింగర్ మల్లన్న గారు బాగానే <laughs> నాకు తీస్తున్నాడు, బాగానే చెప్తున్నాడు మనకు అనేసి ఎవడు ఏరాల మీద కానీ ఏరాలు తేకండి. మరి కళ్ళు కుళ్ళు తాగేసి అయితే మీ ఆవిడలకైతే కొట్టవద్దు. ఇలాంటి ఘోరం అయితే వస్తుంది, ఇలాంటి బాధలు అయితే వస్తుంది. మరి చూడండి, నేను మరి మూడు జతలు బట్టలు అయితే ఉతికేసాను అన్నమాట. ఉతికేసిన తర్వాత మా ఆవిడ వస్తే ఏమంటుందో తెలియదు. నేను ఆవిడ లేనా నీ ఉతికేసేవు అనేసి మరి తిడుతుందో మరి కొడుతుందో నాకు తెలియదులే. కానీ కాకపోతే నా మనసులో ఉతుకు ఉతుకు మన అంటే అలాంటి మనసు అయితే వచ్చింది. వస్తే నేను ఈ బట్టలు అయితే ఉతికేసాను అన్నమాట. ఈరోజు హుకుంపేట మా పాప దగ్గర వెళ్ళి వచ్చి కొద్దిగా ఖాళీ ఉన్నాను కదా అనేసి ఉతికేసాను అన్నమాట. బకెట్లో నీళ్ళు పెట్టేసి సబ్బు ఒకటి తెచ్చి ఈ బట్టలు అయితే ఉతకడానికి చాలా చాలా నాకు అవసరం అయితే వచ్చింది ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, ఉంటానైతే, బాయ్.